Welcome to ganaruchulu. కల్తీ లేకుండా కారం పొడి వన్ ఇయర్ దాకా స్టోర్ చేసుకోవాలంటే మనం ఇంట్లో పట్టించుకోవాలి. ఇంట్లో పట్టించుకోవాలంటే మిరపకాయలు తేవాలి, ఎండకు పోయాలి, తొడిమెలు తీయాలి, మిల్లుకి ఇవ్వాలి. ఇవన్నీ ఏం లేకుండా మన ముందే తొడిమలు తీసిన కాయలు మిల్లుకు పట్టించి మిల్లు ఛార్జీలు కూడా మనని అడగరు.
రేటు తక్కువ.
కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ ఆన్ ఆప్షన్స్ దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. ఇవేనండి, ఇవి చాలా ఘాటు, అంటే చాలా కారం ఎక్కువ తినేవాళ్ళు ఇవి తీసుకోవాలి. ఇంకా వేరే చూపిస్తాను, అవి కొద్దిగా కారం తక్కువ ఉన్న వాళ్ళు తీసు వాడేవాళ్ళు ఇది తీసుకోవాలన్నమాట. అట్లా రెండు వెరైటీస్ ఉన్నాయి. అది ఆల్రెడీ తొడిమెలు తీసి ఎండకు పెట్టిండ్రు. ఇవి మనకి ఎన్ని కిలోలు అంటే అన్ని కిలోలు ఇక్కడ వెయిట్ చేసి మనకు మిల్లుకి ఇస్తారనమాట. అక్కడనే వెనకాల ఉంటుంది. ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నానో దానికి వెనకాలన్నమాట. ఐదు నిమిషాల్లో, జస్ట్ ఫైవ్ మినిట్స్లో మన ముందు కారం పొడి రెడీ అయిపోతుంది. మనం ఇంట్లో పట్టించినట్టే ఇక్కడ అన్నీ రెడీ ఉంటాయి. మనం ఎదుటనే పట్టించి ఇస్తారనమాట. ఎర్రటెండల తొడిమెలు తీస్తుండ్రు. ఇట్లా వీడియో తీస్తుంటే ఏదో విచిత్రంగా చూస్తుంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
యూట్యూబ్ తెలుసా మీకు? ఇలా ఫోన్లో పెడితే అందరు చూస్తారు అనమాట.
మా ముఖాలు కనబడాలి కదా అని పాపము ముక్కుకి మూతికి అంతా ఘాటు తగలకుండా పెట్టుకున్న మాస్క్లన్నీ తీసేసిండ్రు. ఇవన్నీ వాళ్ళు తొడిమలు తీస్తే ఎండకు పోస్తుండ్రు. నాలుగు కిలోల కంటే తక్కువ పట్టారు. నాలుగు కిలోలు కంపల్సరీ తీసుకోవాలి. మనం ఒకవేళ మిల్లులో పట్టించుకోవాలంటే మన ఎదుట కాదు అనుకుంటే అక్కడ ఆల్రెడీ పట్టి పెట్టిన కారం పొడి ఉంటుంది. అది కూడా సేమ్ క్వాలిటీ, సేమ్ అక్కడ మిర్చితోని అక్కడ ఎండు మిరపకాయలతో పట్టింది. అది మనము ఒక కేజీ, హాఫ్ కేజీ, రెండు కిలోలు కూడా తీసుకోవచ్చు అనమాట. నేను చూపించేది అది మిల్లు అనమాట. ఇంత పెద్ద మిల్లులా అది పట్టే మిషన్ అనమాట, కారం పొడి పట్టే మిషను. ఇతనే పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చి ఈ మిల్లులా వేసి ఇట్లా దులుపుతూ ఉన్నాడు చూడండి. కారం పొడి పడుతుంటుంది. మనం అక్కడ బయట నిల్చోవచ్చు, లేకపోతే చూసుకుంటా లోపల కూడా నిల్చోవచ్చు. ఒక్క వెరైటీ కాదండి, రెండు మూడు రకాల కారం పొడులు కూడా అమ్ముతారు. కొంచెం తక్కువ తినే వాళ్ళకు, ఎక్కువ తినే వాళ్ళకు. ఇప్పుడు నాలుగు కిలోల కారంకి ఒక పిడికెడంతా ఉప్పు వేస్తారు. ఈ ఉప్పుని కూడా రాళ్ళుప్పు ఎండబెట్టి దాన్ని అందులో మిల్లులో వేస్తప్పుడే, మిరపకాయలు వేస్తప్పుడే ఈ ఉప్పు కూడా వేసి సన్నగా పడతాడు. మనం తెచ్చిన తర్వాత జల్లడబట్టే అది ఆ పెద్ద అవసరం ఏం లేదు, వాళ్ళే చెప్పిండ్రు. నేను ఫస్ట్ టైం ఇట్లా తీసుకున్నాను. ప్రతి ఇయర్ మా అమ్మ కారం పొడి పసుపు పట్టించి ఇచ్చేది. తన పోయారు కాబట్టి త్రీ ఇయర్స్ నుంచి నేను బయట కొనుక్కుంటున్నా. ఈ కారం పొడిలో ఉప్పు వేస్తారని కూడా నాకు అస్సలు తెలియదు.
బయట కొనే స్వస్తిక్ కానీ ఆశీర్వాద్ karam podi అస్సలు కారం ఉండదు, వేస్ట్. అది ఒక కేజీ మనకు పట్టేది అంటే అది రెండు కేజీలు పడుతుంది. ఇదో చూడండి, ఇట్లా ఎండుమిరపకాయలు తొడిమెలు తీసినవి. పెద్ద మిషన్ ఉంది, ఒక సైడ్ పోస్తూ ఉంటే మిరపకాయలు, ఇంకొక సైడ్ karam podi పడుతుంటుంది. మా ఆయన దూరం నిల్చున్నాడు, నేనైతే లోపల నిల్చు. మిరపకాయలే అమ్ముతున్నారు అనుకున్నాం, కానీ దగ్గర పోతే karam podi కూడా అమ్ముతున్నారు. అక్కడ మిల్లు ఉంది. అట్లా మీరు ఎక్కడన్నా హైవేలో పోతుంటే ఎండుమిరపకాయలే కాదు, ఇప్పుడు సీజన్ కాబట్టి karam podi కూడా అమ్ముతుంటారు. ఒకసారి అక్కడ కూడా ట్రై చేయండి. పచ్చని పొలాలు కనిపిస్తే అక్కడ ఆల్ట్ అయిపోతాను, పక్కన కూరగాయలు కూడా యాదగిరి గుట్ట పోతుంటే అక్కడ ఇట్లా ఫోటోలు తీసుకున్నాను అనమాట.
ఇంతకుముందు
నాకు చాలా ఇష్టము. ఇవి చూడండి karam podi ఇట్లా వెరైటీస్ అనమాట. ఇట్లా బ్యాగ్లలో పెట్టిండ్రు, టబ్లలో కూడా పట్టి పెట్టేసిండ్రు అనమాట. మనకు హాఫ్ కేజీ వన్ కేజీ కావాలంటే ఇట్లా తీసుకోవాలి. లేదు మనం అప్పటిదప్పుడు నిల్చొని పట్టించుకోవాలంటే పట్టించుకున్న కారం మళ్ళీ మనకు జోకిస్తారు. నా karam podi అయిపోయింది, ఇగో కవర్లకు పోస్తున్నాడు. కవర్లకు పోసేటప్పుడు కూడా నేను పక్కన నిల్చున్నాను, నిల్చొని షూట్ చేస్తున్నాను. అంత karam podi కవర్లకు పోసిన తర్వాత మళ్ళీ వెయిట్ చేస్తారనమాట. అంటే మనం నాలుగు కిలోలు తీసుకుంటే నాలుగు కిలోల కారము కొద్దిగా గ్రామ్స్లో తగ్గుతుంది. ఎందుకంటే అది గిన్నెలో కొద్ది కొద్దిగా పౌడర్ ఉండిపోతుంది karam podi అని. ఫోర్ కేజీస్ తీసుకుంటే కొద్దిగా తగ్గింది karam podi. సో మళ్ళీ అంత వెయిట్ చేసి సేమ్ క్వాలిటీ ఉన్న karam podi
అది ఇది సేమా?
ఇంత తక్కువ పడ్డది కాబట్టి అది యాడ్ చేసి మళ్ళీ నాలుగు కిలోల ప్యాకెట్ ప్యాక్ చేసి ఇచ్చిండ్రు. అది చూడండి సేమ్ కలర్. ఒక ఆమె అక్కడ నిల్చున్న ఆమె ఎట్లుంది karam podi అని టేస్ట్ చేసింది. అబ్బో స్వీట్ ఉందా, బెల్లం ముక్కు ఉందా అని అడిగింది. అంత ఘాటు ఉందంట. అక్కడ విలేజ్ ఉండేవాళ్ళు అనమాట. అక్కడ వాళ్ళు ఎక్కువ కారం తింటారు, వాళ్ళకే అంత కారం ఏంటంటే మనకెంత ఉంటుంది. ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది కూడా అమ్ముతారు వాళ్ళు. karam podi కాదు, పసుపు, చింతపండు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాల పొడి, ఇంకా వేరే మసాలా పొడులు కూడా అమ్ముతారంట. నేను పోయినప్పుడు మాత్రం ఇవే ఉన్నాయి. మీకు చూపిస్తాను ఒక్కొక్కటి వెరైటీస్ ఆఫ్ karam పొడులు. ఇది పసుపు, నిజామాబాద్లో చాలా ఫేమస్ పసుపు. అక్కడి నుంచి వాళ్ళు తెలిసిన వాళ్ళు ఇక్కడికి ఈయనకు పంపిస్తారంట. ఇది పట్టించిన పసుపే. చింతపండు, చింతపండు వచ్చేసి అస్సలు గింజలు లేకుండా నార లేకుండా పొడి పొడిగా ఉంది. దాని పక్కన ఉన్నది ధనియాల పొడి. ఇవన్నీ karam పొడులు అనమాట. కాయలు ఎట్లా తీసుకున్నాను, ఎంత రేట్ అనేది మీకు కూడా నేను చెప్తాను. పసుపు చూడండి, ఈ పసుపు నేను వన్ కేజీ తీసుకున్నాను. వన్ చూశాను, అసలు కలర్ కలపంది, అది కల్తీ లేకుండా ఉంది. చాలామంది వచ్చి తీసుకుపోతున్నారు ఆన్ the way హైవేలో. చార్జెస్, తొడిమెలు తీసే పని లేదు, మార్కెట్ పోయే పని లేదు, ఎండబెట్టే పని లేకుండా, ఏమి లేకుండా నా ముందే ఇసిరిన కారం ఇట్లా ప్యాకెట్ పట్టుకొని వస్తున్నా. నేనే కదా, అక్కడ లేడీస్ కూడా కనిపిస్తుంటారు కదా పక్క పక్కన వాళ్ళు. ఇక్కడ ఉప్పు పైసలు అడగరు, మిల్లు ఛార్జీలు వెయ్యరు. అప్పటికప్పుడు మనకు ఐదు నిమిషాలలో పట్టించిస్తారు. తెచ్చిన తర్వాత చూడండి ఎంత రెడ్ కలర్లో ఉందో. ఇట్లా పెద్ద తాంబలంలో పోసి మనం ఇవాళ తెచ్చుకుంటే, అంటే నేను ఇంటికి వచ్చేసరికి నైట్ అయింది, నేను మధ్యాహ్నం తీసుకున్న పట్టించి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ ఒక లెవెన్ దాకా, మార్నింగ్ లెవెన్ దాకా పెట్టమన్నారు ఓపెన్గా, ఎందుకంటే వేడిగా ఉంటుంది కాబట్టి. అట్టనే వేడిగా కారం పొడి మిల్ నుంచి వచ్చింది పెట్టేస్తే నల్లబడిపోతుంది, వన్ ఇయర్ దాకా మంచిగా ఉండదు కాబట్టి ఇట్లా గాడుపుకు పెట్టిన తర్వాత తర్వాత మనం స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, వన్ ఇయర్ దాకా ఉంటుంది. ఇక్కడంతా స్విమ్మింగ్ చేస్తున్న ఎర్రటెండలా పశువులన్నీ స్విమ్మింగ్ చేస్తున్నాయి అన్నమాట నీళ్ళల్లో. ఇంకా దారి పొడవుని ఇవన్నీ చూసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా వాళ్ళు చెప్పినది స్టోర్ ఎట్లా చేసుకోవాలనేది కారం పొడి. అయినా కూడా కలర్ చేంజ్ అయిపోయింది, కొంచెం నల్లబడిపోయిందంటే తీసుకెళ్తే మాత్రం వాళ్ళు మళ్ళీ ఫ్రెష్గా పట్టింది ఇస్తారంట. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఎప్పుడు స్వస్తిక్ ఆశీర్వాద్ ఈ త్రీ ఇయర్స్ నుంచి మా అమ్మ లేరు కాబట్టి బయట నుంచి తెచ్చుకుంటాను, అస్సలు బాగాలేదు. ఇట్లా ఒకసారి ట్రై చేయండి. ఇంకా సేన్ల పక్కన ఇట్లా ఆరెంజెస్, చిట్టి చిట్టి ఆరెంజ్, అవి నిమ్మకాయలు అనుకోగలరు, చిన్న సైజు ఆరెంజ్లు, తోటకూర, కూరగాయలన్నీ అమ్ముతున్నారు. తోటకూర చూడండి ఎంత చిన్న చిన్నగా ఉందో, లేతగా, ఒక్క పురుగు ఇట్లా హోల్స్ కూడా లేవు దాంట్లో, అంత బాగుంది. మన దగ్గర ఎప్పుడు దొరకాలి. ఇట్లా ట్వంటీ రూపీస్కి ఒక కట్ట. ఇట్లా కనిపించిన దగ్గరల్లా ఆల్ట్ అయిపోయి ఇవి కూడా తీసుకుంటూ వస్తాయి. ఇవి
దేశీ టమాటాలు చిన్న చిన్నవి ఇరవై రూపాయలు కేజీ ఇచ్చిండ్రు. కీరాలు అయితే నలభై రూపాయలే కిలో ఇచ్చిండ్రు. మన దగ్గర అరవై రూపాయలు కూడా అమ్ముతున్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన, దాంట్లో టిష్యూ కూడా వేయలేదు, అంత టైర్డ్ అయిపోయినా కాబట్టి కొద్దిగా వాటర్ వాటర్ అయింది.
తోట పక్కకే పెట్టి మామిడి పండ్లు అమ్ముతున్నారు. చెట్టు మీద మక్కిన కాయలంట, అవి చూస్తేనే అర్థమైపోతున్నాయి ఎంత స్వీట్ ఉన్నాయంటే. నేను రెండు కేజీలే తీసుకున్నాను, ఆల్రెడీ ఒక కేజీ తినేసిండ్రు, ఇంకా కొన్ని తీసుకోవాల్సింది మామిడి పండ్లు అనిపించింది. ఎర్రటెండల మట్ట మధ్యాహ్నము, ఇది ఎండాకాలంలో అది టెంట్ కింద కూర్చొని తొడిమెలు తీస్తుంటే ఎట్లనో అనిపించింది. లేడీస్ అందరూ ఇట్లా రెడీమేడ్ కారం పొడి అంటే మిల్లులో పట్టించిందే, రెడీమేడ్ అంటే షాపులల్లా మాల్లల్లో కొనుక్కొచ్చింది కాదు, మన ఎదుటనే మిల్లులో పట్టించింది. అంటే
ఐదు నిమిషాల్లో కారం పొడి మొత్తం పని అయిపోయి మన ముంగట్నే ఇసిరిపించుకొని తీసుకొచ్చుకున్న, ఎంత ఈజీగా ఉంది కదా. ఇక్కడ చూడండి సేమ్ పక్కకే అమ్ముతున్నారు లేత బీరకాయలు, మునక్కాయల కంటే కొద్ది పెద్ద సైజు ఉన్నాయి, అంత లేతగా ఉన్నాయి. కాకరకాయలు, అన్ని కూరగాయలు ఉన్నాయి. ఇంత మంచి వంకాయలు మన దగ్గర దొరుకుతాయా? తెల్ల వంకాయలు అక్కడక్కడ బ్లూగా, మక్కబుట్ట అప్పటిదప్పుడు పొట్టుతోనే కాల్చిస్తున్నారు. పొట్టుతో కాల్చిన మక్కబుట్ట హెల్త్కి చాలా మంచిది, హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. అదేమో ఇరవై రూపాయలు, పచ్చి మక్కబుట్ట అయితే పది రూపాయలు.
నేను తీసుకున్న పసుపు చింతపండు కూడా చూపిస్తున్నాను. పసుపు చూడండి, ఇంకా దేవుడికి గిట్ట వాడతా అని చెప్పి ఇంకా పై పైనుంచే చూపిస్తున్నాను. చింతపండు మాత్రము గింజలు లేవు, అక్కడక్కడ కొద్దిగానే నార ఉంది. ఆ వైట్ వైట్గా ఉంటుంది కదా తెలుపు లోపట, అది కూడా లేదు.
చింతపండు రెక్కలు రెక్కలుగా ఉంది కాబట్టి క్వాంటిటీ ఎక్కువ దిగింది. ముద్దలాగా ఉంటే మనకు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక కమెంట్ చేయండి. Thank you for watching.